అరే వందం బాడ ఎక్కినో లెక్కగా చక్కగా అరే కింద పడు అత్తారు అంటే కొంచెం కూడా పది నిమిషాలు ఇంకో బస్ అత్త కదా ఎందుకు అటుగబడి వేగబడిస్తారు ఈ బస్ ఇంకో బస్ రాదా ఇదే బస్ కావన్న ఒక పది నిజాలు అవుతా ఇంకో బస్సు కూర్చొని పోవచ్చు

ಬಸ್ರು ಮಂಚಿತ ಮೊತ್ತಿಲಾ ಇಂಕೋ ಬಸ್ ಕಾಲು ಕಿಂದು ಕಳು ಕಾಲಿ ಕಿಂದು ಕಳು

అది బటంట నాకేమో అర్జెంట్ ఉన్నది కాదు మరింతమంది చెప్తాను ఫినాయిల్ ఫినాయి మంచిరాజు ఇంపితే